రూపాయ నమః స్వాహ. ఓం హ్రీం ఐం శ్రీ విఘ్నేశాయ రాజశ్యామల రూపాయ నమః స్వాహ. ఓం హ్రీం ఐం శ్రీ విఘ్నేశాయ రాజశ్యామల రూపాయ నమః స్వాహ. ఓం హ్రీం ఐం శ్రీ విఘ్నేశాయ రాజశ్యామల రూపాయ నమః స్వాహ. ఓం హ్రీం ఐం శ్రీ విఘ్నేశాయ రాజశ్యామల రూపాయ నమః స్వాహ. ఓం హ్రీం ఐం శ్రీ విఘ్నేశాయ రాజశ్యామల రూపాయ నమః స్వాహ. ఓం హ్రీం ఐం శ్రీ విఘ్నేశాయ రాజశ్యామల రూపాయ నమః స్వాహ. ఓం హ్రీం ఐం శ్రీ విఘ్నేశాయ రాజశ్యామల రూపాయ నమః స్వాహ. ఓం హ్రీం ఐం శ్రీ విఘ్నేశాయ రాజశ్యామల రూపాయ నమః స్వాహ. ఓం హ్రీం ఐం శ్రీ విఘ్నేశాయ రాజశ్యామల రూపాయ నమః స్వాహ. ఓం హ్రీం ఐం శ్రీ విఘ్నేశాయ రాజశ్యామల రూపాయ నమః స్వాహ. ఓం హ్రీం ఐం శ్రీ విఘ్నేశాయ రాజశ్యామల రూపాయ నమః స్వాహ. ఓం విఘ్నేశాయ నమః. కదలీఫల నివేదనం సమర్పయామి. సనాతన హిందూ ధర్మాన్ని బతికినటువంటి వ్యక్తిగా, సంపూర్ణమైనటువంటి పరిపూర్ణమైనటువంటి దైవం మీద ఉన్నటువంటి విశ్వాసం ఉండేటటువంటి వ్యక్తిగా నేను ఈరోజు చెప్తున్నాను. ఈరోజు నా మీద జరిగినటువంటి దుష్ప్రచారము ఏవేవరైతే చేశారో, దుష్ప్రచారానికి ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను. నేను ఈరోజు దైవాన్ని నమ్మే వ్యక్తిగా ఈ కాణిపాక ఆలయంలో కానీ, లేకపోతే లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కానీ, లేకపోతే వాళ్ళు చెప్పేటటువంటి ఏ ఆలయంలో కానీ, ఏ దేవత దగ్గర వచ్చి కానీ నేను సంపూర్ణంగా ప్రమాణం చేసి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. అక్కడ కేవలం అత్యంత పవిత్రమైనటువంటి కార్తీక మాసం సందర్భంగా, కార్తీక పౌర్ణమి సందర్భంగా కేవలం స్వచ్ఛమైనటువంటి శాస్త్రబద్ధమైనటువంటి అమ్మవారు హోమం మాత్రమే జరిగింది. ఇది కాకుండా ఈ విధంగా ఆరోపించేటటువంటి విక్షేపాలు జరిగినట్లు క్షుద్ర పూజలు కానీ మరొకటి కానీ జరగలేదు. జరగలేదని ఈ దేశంలో ఉండేటటువంటి ఏ ఆలయంకి వచ్చి ప్రమాణం చేయడానికైనా కూడా సిద్ధంగా ఉన్నాను. నా భార్య బిడ్డల మీద కూడా ప్రమాణం చేసి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నేను అంత కాన్ఫిడెంట్గా ఉన్నాను, నేను అంత స్వచ్ఛంగా ఉన్నాను, నేను అంత స్వచ్ఛంగా ఈ అమ్మవారు నేను నమ్ముకొని ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. కాబట్టి దయచేసి ఈ విధంగా చేసిన వాళ్ళు ఎవరైనా ఆ విధంగా వచ్చి ప్రమాణం చేయగలరా? నేను చేయడానికి, ఎందుకంటే నేను స్వచ్ఛంగా ఉన్నాను, ఏమి చేయలేదు కాబట్టి ఏ ఆలయంలో ప్రమాణం చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను.